నూతన సంవత్సర సందర్భంగా దేవాలయానికి విచ్చేసిన భక్తులు మేచల్ మల్కాజ్గిరి జిల్లా చిరియాల గ్రామంలో కొలువై ఉన్న శ్రీ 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 చిరియాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు ఉదయం స్వామివారికి దేవాలయ చైర్మన్ మల్లారపు లక్ష్మీనారాయణ చేతుల మీదుగా లక్ష తులసి పుష్పార్చన నిర్వహించారు అనంతరం నూతన సంవత్సర సందర్భంగా విచ్చేసిన భక్తులకు ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు ఆశ్రమం సైథాపూర్ జ్యోతిష్యం వాస్తు శాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్ సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం ఆరోగ్య నష్టం భార్యాభర్తల మధ్య గొడవలు దూరవడం ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం రోడ్డు ప్రమాదాలు అప్పుల బాధలు వ్యవసాయంలో నష్టాలు వినకపోవడం ఆరోగ్య శాంతి గృహశాంతి మనశ్శాంతి లేకపోవడం ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచ వైద్యం చేయబడును నమ్మకంతో రండి ఆయుర మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం సైదాపూర్ వీరభద్ర స్వామి గుడి దగ్గర యాదగిరి గుట్ట సంప్రదించవలసిన నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ టూ వన్ త్రీ సెవెన్ ఫైవ్ ఫోర్ మరియు నైన్ సిక్స్ వన్ ఎయిట్ జీరో త్రీ ఫోర్ వన్ త్రీ ఎయిట్